అదిగో కైలాసం ఎంతో ప్రశాంతంగా నిశ్శబ్దంగా ఉంది. గంగాజలధార శివుని జటాజూటాలపై లయబద్ధంగా ప్రవహిస్తుంది. లోకాల నేలే ఆ జంగమదేవుడు నిర్మలమైన ధ్యానస్థితిలో ఉన్నాడు. శ్వేతవర్ణంలో ఉన్న కైలాస పర్వతాలు శివుని ధ్యాన తేజస్సుతో బంగారు వర్ణంలో దేదీప్యమానంగా వెలిగిపోసాగాయి. తేజోవంతమైన ఈశ్వరుని ముఖారవిందాన్ని చూస్తూ సౌందర్యలహరి అయిన ఆ పార్వతీదేవి సైతం నిశ్చేష్టురాలై తన్మయంతో ఉండిపోయింది. నిశ్శబ్దం సైతం ప్రశాంతత కోసం కైలాసానికి వచ్చిందా అన్నట్లు ఉంది. కాని ఇంతటి ప్రశాంతతకు వ్యతిరేకంగా మరోవైపు బ్రహ్మలోకంలో ఐదు తలలు కలిగిన బ్రహ్మలో అమితమైన గర్వం, అహంకారం ఊపిరిపోసుకుంటాయి. ఆ అహంకారము గర్వమే కాలభైరవుని రాకకు బీజం కాబోతుందని బ్రహ్మకి సైతం ఊహకందని పరిణామం. త్రిలోక పరిపాలకుడు ఎవరు? ఒకరోజు బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు ముగ్గురు ముల్లోకాలను ఎవరు పరిపాలించాలి అని చర్చించుకుంటారు. అప్పటికే బ్రహ్మమదిలో ఊపిరిపోసుకున్న అహంకారం అతనితో ఇలా మాట్లాడిస్తుంది. నేనే సృష్టికర్తను, నా సృష్టి అనిర్వచనీయమైనది, ముల్లోకాలు నన్నే భగవంతుడిగా పూజించాలి అని అంటాడు. ఇది విన్న శ్రీ మహావిష్ణువు క్షణకాలం ఆగి జరగబోయేది ముందే ఊహించాడు కాబోలు ఒక చిరునవ్వు నవ్వి బ్రహ్మతో ఇలా అంటాడు. ఓ బ్రహ్మదేవా, నిజమే, నువ్వు సృష్టికర్తవే కావచ్చు, కాని స్థితి లయ లేని సృష్టి వ్యర్థం. నీ సృష్టి యొక్క స్థితిగతులను నడిపించువాడను నేను. కాని కనురెప్పపాటులో నీ సృష్టిని ఆనవాలు లేకుండా అంతం చేయగల శక్తి ఆ పరమేశ్వరునిది. అది తెలిసి కూడా ప్రగల్భాలు పలుకుతున్నావంటే అహం నీ మస్తిష్కాన్ని ఆవహించింది. కావున అహం వీడి ఇహం ఎరిగి ఈశ్వరుని శరణువేడు. ఆలస్యం చేస్తే అది నీ ఆయువుకే ఆఖరి గడియగా మారవచ్చు అని తనదైన చతురతతో హెచ్చరిస్తాడు. ఇది విన్న పరమేశ్వరుడు మాత్రం నిర్మలమైన ధ్యానస్థితిలో నిశ్శబ్దంగా ఉంటాడు. కాని ఆ రోజు అహానిదే పైచేయి కాబోలు. ఐదు తలలు కలిగిన బ్రహ్మ శిరోభారాన్ని తగ్గించే సమయం ఆసన్నమై ఉండవచ్చు. అందుకే అహం బ్రహ్మతో ఇలా పలికిస్తుంది. హహ, ఈశ్వరుడా, ఆ లింగరూపుడా, అతను నిశ్చలుడు, అచేతనుడు. కైలాసం వీడి వల్లకాటిలో కొలువై దేహం వీడి ఆర్తనాదాలతో రోదిస్తున్న జీవుడితో జట్టుకట్టే జంగమదేవరా నా సృష్టిని నశింపజేసేది అని పరిపరి విధాలుగా ఆ పరమేశ్వరుణ్ణి అవమానిస్తాడు. అందుకు ఆ వాసుదేవుడు ఇలా అంటాడు. నింగినంటే ఎత్తుకెగసిన కెరటమైనా నేలనంటక తప్పదు. తన ఓడలతో విశాలంగా విస్తరించి రొమ్ము విరుచుకు నిలబడ్డ వటవృక్షం సైతం తుఫాను తీవ్రతకు నేలకూలక తప్పదు.
దట్టంగా దృఢంగా ఆకాశంలో విలాసంగా విహరించే విశాలమైన మేఘం సైతం బద్దలై ముక్కలై ధారగా జారి చిన్న చినుకుగా మారి భూమాత పాదాలకు అభిషేకించక తప్పదు. ఇది నీ అహానికి ఆయువు తీరేందుకు నాంది, అనుభవించక తప్పదు అని గంభీరంగా బోధిస్తాడు. తక్షణమే పరమేశ్వరుని మూడవ నేత్రం బంగారు వర్ణంలో మెరవసాగింది. అది శీఘ్రంగా నిప్పు కణికవలే ఎర్రని ఛాయకు మారి అగ్నిజ్వాలలను వెదజల్లుతుంది. ఆ జ్వాలాగ్ని నుండే జీవం పోసుకుంటూ కటిక చీకటి వంటి నల్లటి దేహంతో అణువణువు రగులుతున్న జ్వాలాగ్నితో మెరుస్తూ కాలం సైతం బెదిరి స్తంభించిపోయి తన ఆధీనంలోకి వెళ్ళి కాలాన్ని శాసిస్తూ అహాన్ని వణికిస్తూ ప్రళయం ప్రాణం పోసుకుంటే ఇలా ఉంటుందేమో అనేంత ఉగ్రరూపంతో పరమేశ్వరుని త్రిశూలం చేతపట్టి ప్రమదగణాలు చేసే డమరుక నాదాలకు ప్రళయకాల నృత్యం చేస్తూ కైలాస పర్వతం సైతం దద్దరిల్లేలా ఓంకార నాదాలను ప్రతిధ్వనించే వేళ కాలభైరవుని రూపం చూసి నిశ్చేష్టుడై నెవ్వెరపోయి నిలబడిపోయిన బ్రహ్మ, భయం అంటే ఇలా ఉంటుందా? ఈ భయం ముందు నా సృష్టి శూన్యం. ఐదు తలల నా అహంకారం అణువణువు ప్రాణభయంతో వణికేలా చేస్తుంది ఈ భయం. నా దేహంలోని ప్రతి కణం ప్రళయాన్ని ప్రత్యక్షంగా చూస్తుంది. ఇదే నా ఆయువుకు అంతం అని నాకు అర్థమవుతుంది అని బ్రహ్మమదిలో అంతర్మదనం జరుగుతుంది. అగ్నిజ్వాలలతో రగులుతూ అనంతమైన దేహంతో ప్రళయకాల నృత్యం చేస్తూ త్రిశూలం చేతపట్టి వాయువేగంతో దూసుకు వస్తున్న కాలభైరవుడు ఉగ్రరూపంతో బ్రహ్మ కంఠం వైపు త్రిశూలం విసరగా ఆఖరి క్షణంలో బ్రహ్మ ఈశ్వరా మాధవా శరణు శరణు అని వేడుకోగా పరమేశ్వరుడు క్షమించిన కాలభైరవుడు శిక్షించక మానడు, అది అతని అవతార ధర్మం అని గ్రహించిన వాసుదేవుడు కాలభైరవుని త్రిశూలం బ్రహ్మ కంఠం చేరేలోపు తన శక్తితో నిశ్చేష్టుడై నిలుచున్న బ్రహ్మ శరీరాన్ని కాస్త కదిలించడంతో ఆ కాలభైరవుని త్రిశూలం బ్రహ్మ ఐదవ ముఖాన్ని మాత్రమే ఖండిస్తుంది. అక్కడ తెగిపడింది కేవలం బ్రహ్మ ఐదవ తల మాత్రమే కాదు, అంతా నేనే అన్న అహం, అన్నింటా నేనే గొప్ప అన్న గర్వం, వీటి యొక్క తలలు కూడా తెగిపడ్డాయి. ఆ రక్తం శ్వేతవర్ణంతో వెలిగే విశాలమైన కైలాస పర్వతానికి ఎర్రని తిలకంగా మారింది. తరువాయి భాగం కోసం పార్ట్ త్రీ అని కామెంట్ చేయండి. ఈ కథ మీకు నచ్చుంటే వీడియోని లైక్ చేయండి అండ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ పరమేశ్వరుడి ఆశీస్సులు ఎల్లప్పుడూ మీపై ఉండాలని కోరుకుంటూ సెలవు. ఓం నమః శివాయ.